సీమాదేవు కట్ట మీద గులాలి, కురలెక్కి కూసున్న పిల్లో జాజి మగులాలి,
కూసున్న పిల్లో
నీ కురలా మీద మనసు వాడి జాజి మగులాలి, నేను చూడని నర్సి పిల్లో జాజి మగులాలి.
అల్లుకున్న గొల్లవాడ జాతి మగులాలి, నువ్వు అల్లు కాదు ఎల్లిపోరో జాతి మగులాలి.
ఎవరు చేయరాదు కళ కొరకల మీ తాళం నా కొంటే గొల్లోనే కొంటే గొల్లోనే కోరింది కొంటే సత్తాలు నోనే దమ్ములు నోనే.
పోరా పోరా పోరి పోకిరి పోడా పోకిరి పోడా, నిన్ను మాగోళ్ళు తేరుడు బక్కులు కదంటారు, నీ బొక్కలు కదంటారు.
నువ్వు సయ్యంటే సారు నాకు పిల్లో గులాలి, నీ వల్ల నొప్పించుకుంటా జాజి మగులాలి. లత
ఆ మా వాళ్ళు మంచోళ్ళు కాదు జాతి మగులాలి, నీ మైల పోలు తీసి పంపుతారో జాతి మగులాలి.
నీ అన్నాలు ఎదిరించే దమ్ములు నోనే సత్తాలు నోనే, నికసైగ మనగాన్ని నీకే సరిజోడునే నీకే సరిజోడునే. ఏ ఏ నీ అన్నాలు ఎదిరించే దమ్ములు నోనే సత్తాలు నోనే, నికసైగ మనగాన్ని నీకే సరిజోడునే. అలా
అంతలేసు మాటలకు వద్దు అయి పిల్లగా, అత్తద్దు అయి పిల్లగా, కొంచెం పనులు మానేసి ఎల్లవో ఈ పిల్లగా, ఇంటికి ఎల్లవో ఈ పిల్లగా.
ఇక నా మాట నువ్వు వింటే పిల్లో జాజి మగులాలి, మా ఇంటికి మారాని ఎత్తా జాజి లత నా మాట వింటే
నన్నా నీ ఇంటికి మారాన్ని చేస్తావా?
నీ రాజ్యానికి రాజుని చేస్తాను, నువ్వు నాకు భార్య అన్నప్పుడు రాని చేస్తాను.
ఆ నరగన్నా వయ్యారి జాతి మగులాలి, నీ ఎంట నేనెట్లా వత్తురో జాతి మగులాలి.
నేను నీ మీద మనసు పడ్డ నిన్నే మనమాడతా, నిన్నే మనమాడతా, ఆమె బతుకైనా నీతోటే గడుపుతా, నీతోటే గడుపుతా. లత, నేను నీ మీద మనసు పడ్డా.
నా గురించి సత్తావు బతుకుతావు. అయితే నీ మాట నచ్చినరా నిన్నే మెచ్చినరా, నిన్నే మెచ్చినరా, నీతోటి కలకాలం కలిసే ఉంటానురా, కలిసే ఉంటానురా. నీ మాట నచ్చినరా నిన్నే మెచ్చినరా, నిన్నే మెచ్చినరా, నీతోటి కలకాలం కలిసే ఉంటానురా, నేను కలిసే ఉంటానురా.
ఇక ముత్యాల పందిరి కింద జన్మగులాలి, మనిద్దరం ఒక్కటైదామే జన్మగులాలి. లత,
వదిలిపెట్టు నా కొంగు వదిలిపెట్టు.
నిన్ను విడిచిపెట్టి అసలే ఉండా.
నేను ఎట్లా ఒప్పిస్తాను నీకు?
నువ్వు నాకు కావాలి.
నేను నీకు కావాలంటే
నా మాట వింటే ఈ ఇంటికే మారాణి చేస్తా లత.
అంటే నేను నువ్వు నాకు కావాలంటే ఏమన్నట్టు నాలాగా ఇంకా పది మంది ఉంటారు, అట్లే కావాలంటే నడుతుందా?
ఈ రాజ్య రాణి అయితే నేను దానం చేస్తాను, నువ్వు ధర్మం చేస్తా అంటే
నేను నీకు ఆగు, నేను చెప్పింది దాన్ని చెప్పు.
కట్టు ఏంటిది?
నువ్వు నాకు కావాలంటే ఏమన్నట్టు?
అరే నా మాట అంటే నాతో ఒక్కసారి కలిసిమెలిసి కాపురం. నా భార్య చిన్నది కాబట్టి నా మాట నీ దయ.
నా మాటిను.
నీ మాటకి నీతో కలిసిమెలిసి కాపురం అన్నా.
అవును, నీకు వరాలు కావాలా, ముత్యాలు కావాలా, పైసలు కావాలా, డబ్బు కావాలా,
ఏ నేనా అంటే పై అంటే నేను డబ్బు తీసుకొని లొంగిపోయి ఆడదాని లెక్కన కనబడతాన్నా?
నీకు ఏది కావాలని చెప్పి కానీ నీకు ఇస్తా, కానీ నువ్వు నాకు ఒక్కసారి కలిసిమెలిసి కాపురం చేయాలి.
ఏ నీతోట నేనా?
అవును అవును.
నువ్వు పాత పెట్ట పొంద పోకపోని ఆ నీ మొక్కం ఎట్లా పాడబడ్డది, నువ్వెట్లా పాడబడ్డావు, ఎక్కడికి వెళ్తా కాపురమైనవురా, ఆ నన్ను వదిలిపెట్టరా
ఏ విడిచిపెట్ట, మొత్తుకోకు మా మావింటాడు.
అని అంటాంది కలవతి. అట్లా అంటా అంటే కూడా ఎందుకంటే రాజు రారా పోరా అట్లా ఇట్లా అని మాట్లాడినా గానీ ఆ రాజు కొంగు వదిలిపెడతలేడు.
విడిచిపెట్ట.
ఎందుకు అంటే మరుగు మందు పెట్టింది, మచ్చు మందు పెట్టింది, మాయ మాయల్లో పడవచ్చింది ఆ
కళ ఏమో గురుగుతున్నవేంది? కళ ఏమో గురుగుతున్నా.
దాసి లతాదేవి. అప్పుడు అయ్యా నేను నీకు భార్యను కావాలంటాను, నువ్వు నాకు భర్తను కావాలంటున్నావు, కలిసిమెలిసి కాపురం చేద్దామంటున్నావు.
ఏ అవును అవును.
సరే గాని అయ్యా నువ్వే నాకు భర్త, నేను నీకు భార్యను, మన ఇద్దరం కలిసిమెలిసి కాపురం చేద్దాం గాని ఒక్క మాట ఉన్నదయ్యా ఓ రాజా భువనసేన రాజా,
ఏ ఒక్కటి కాదు రెండు చెప్పు, రెండు కాదు పది చెప్పు, పది కాదు వంద చెప్పు, నువ్వేం చెప్తే కదా నీ.
ఆగో వంద ముచ్చట్లు నేనెందుకు చెప్పుతా? ఆగో ఇన్ని రోజులు మీ ఇంట్లో నేను దాసి పనికి వేసుకుంటా దాసి పని వేసుకుంటా దాసి పనికున్నదాన్ని. ఆగో ఇవల్ల నువ్వు నేను దగ్గరైన సంగతి కలిసిమెలిసి కాపురం ఎత్తన్నామన్న సంగతి మీ మామ మరంగరాజు వెళ్తానయ్యో అయ్యో. నన్ను ప్రాణాన బతకనియ్యడు, నిన్ను ప్రాణాన బతకనియ్యడు. అందుకొరకే ఒక్క మాట చెప్పుతున్నానయ్యా. ఆగో నేను చెప్పినట్టు ఎత్తే నేను నాకు భర్తవు, నేను నీకు భార్యను.
ఏం కావాలి చెప్పు, ఏం చేయాలి,
ఏం చేయాలి?
నాకు ఎండద్దు బంగారం వద్దు.
ఏం చేయాలి,
ఆగో నాకు ఈ ఎండి చాలదా, ఈ బంగారం చాలదా, ఇవన్నీ సొమ్ములు చాలయా? నువ్విచ్చిన ఎండి బంగారం నాకెందుకయ్యా? ఆగో ఇట్లే కలిసిమెలిసి కాపురం చేస్తాడు, తర్వాత కొందువు గాని. ఓ రాజా భువనసేన రాజా, ఆగో అటువంటి నీ మామ రంగరాజు ఆగో పడుకున్న తర్వాత ఆత్మరాత్రి వెళ్ళ బసవన్న చొప్పకట్ట కొరకని ఎల్ల బావుల నీళ్లు తొలకాడని ఎల్ల
ఏం కావాలి నీకు? మనం కలిసి బతుకు కాపురం చేస్తాం.
భార్య భర్తలు రతి ప్రేమ అటువంటి రతి ప్రేమలు ఎందని అల్ల చంటి పిల్లలు చనివాలి ఈకని ఎల్ల ఆగో అటువంటి ఒక్క గాంధారి మాంధారి ఎల్ల అటువంటి ఆత్మరాత్రి వెళ్ళ నీ మామ వండుకున్న గదిబేటికి పోయి నీ మామ వండుకున్న గదిబేటికి పోయి కత్తి పట్టుకొని పోయి నీ మామని కరకర కరకర గొంతులు కోసి నీ అటువంటి మామను చంపితే నీ మామ ప్రాణం తీసి వచ్చినట్టయితే నేనే నీకు భార్యను, నువ్వే నాకు భర్తవు.
మీ మామ చెప్తే
నీ మామను చంపేచ్చినాక నన్ను కిస్సి పెట్టు, నన్ను ముట్టుకో, నన్ను పట్టుకో, నువ్వే నాకు భర్తవు, నేనే నీకు భార్యను. ఎక్కడ ముట్టుకున్నా ఏమనా, నువ్వు నన్నేం చేసినా ఏమనా. అందుకొరకే చెప్పుతున్నా, నీ మామను చంపేస్తేనే మంచి మాట, లేకపోతే నాది నీది ఆధారణయ్యా ఓ రాజా. అయ్యో నాది గోదావరి కాదు ఓ రాజా, నీది గోదావరి నాది ఆధార, నాది ఆధార నీది గోదావరి అవుతుంది.
మా మామ కాపకుంటే ఏంది?
నీ మామను చంపేస్తేనే దగ్గరికి రానిస్తా, మాట్లాడతా, ముచ్చట పెడతా. లేకపోతే నీ మామను చంపనంటావు చూడు, నువ్వు నా దగ్గరికి రాకు, మాట్లాడకు. ఏ ఇన్ని రోజులు ఎట్లా దాచి పని చేసుకుంటా అంటలాంటి పెట్టి నువ్వు గట్టిన పెట్టి దూరం ఉంటా కదా.
బా
చెప్పరేములా కదా. ఏంటిది ఏంటిది పరిగలేరదన్నా నా సావుతులు నేనెవరి జోలికన్నా పోతానా చూడుర్రి. నేనంటే పరిగలేరదనంట నా సౌతులు నేను నన్ను కళ్ళల్లో పెట్టుకుంటా నేను ఎవరి జోలికన్నా పోతానా?
ఏడు పారాలు తీసేదాన్ని నా కోసం నీకు అద్దాలు వచ్చినాయి. అంత నెత్తి మీద గునుక పువ్వు పూసినట్టు పూసింది తెల్లగా ఇంకెంతతోటి. నీ కోడలు పువ్వు పెడితే ఇంకా నువ్వు బాగా పూదు కావచ్చు. ఆ మందికి అట్లా అంటారు, మంది మాటలు పట్టుకోకు. నీ మా ఉన్నట్టే ఉంటే నన్ను ప్రారణ బతకనియడు, నా బిడ్డను వదిలిపెట్టి ఆ దాశలత దేవి ఉంచుకున్నాడు అని అనరాని మాటలు అంటాడు, ఏదో ఏదో చేస్తాడు. అందుకొరకే
ఓహో మా మామ దెబ్బలు మనం కలిసిమెలిసి కాపురం చేస్తా అంటే ఈ ముచ్చట ఆ ముచ్చట నా మామ చెప్తే నీ ప్రాణిత్త నా ప్రాణిత్త లతాదేవి మీ మామను సంపాదించినాకనే నా చేయి నీ చేతికిస్తాను. మా మామ అంటే అమరంగా మారాలి. నాది ఏడు కమ్మల గుడిసే, ఎండ కొడితే గలగల, వాన కొడితే బలబల, పొద్దు మూడు సార్లు తింటారా మంచిగా మా మామ ఇంటికాడ. అవ ఏనాడు కొడుకు లేను తండ్రి కొడుకు అయినా నువ్వే తండ్రి, పది రూపాయలు సంపాదించుకుని నువ్వే, పది రూపాయలు ఖర్చు పెట్టుకుని నువ్వే మా మామ చెప్పిండు. ఇక లత ఏమంటాది, ప్రాణి ఏమంటారు, ఏ లత మా మామ తప్ప నువ్వు రా,
దూరం, don't touch me.
నువ్వు రా అమ్మా ఒక్కరోజు కళ్ళు ఏ బామ్మరాటలు అంటే
నీ మామ ఆత్మరాత్రి ఆగు మరిది, ఆత్మరాత్రి పోయి లంజ అంటే గుంజు కొట్టి ముక్కులు ఉచ్చబోసి దగ్గర మూత నోరు మూత లంజ కొడతా.
పోయావా పోయేవాడు పచ్చవాద బెంక పాడుకో.
ఆ నీ పక్షవాతం, నీ ఉన్న రోగం లేని రోగం అంత దెక్కపడ పీడ పీస కథ బాడకం. ఆ నరులంజ అంటే ఆవును నీ గుడిలో అట్లా ఉచ్చ
అలా లతాదేవి మాట విన్నాడు. నిజమే నిజమే లతాదేవి ముళ్ళుతో ముళ్ళు తీసినట్టు ఏనాడు మాట్లాడతా అంటే మాట విన్నప్పుడు వస్తే మహారాజు మరి నిజమే లతాదేవి అన్నట్టు ఓ రోజు కాకుండా ఓ రోజు లతాదేవి మాట్లాడితే మా మామ చూసినట్టయితే మా మామ ఏం దొరుకున్నా నా ప్రాణిస్తాడు, తన ప్రాణిస్తాడు.
దగ్గరికి వస్తే
ఇవాళ వచ్చిన దచ్చినోడు రేపు వచ్చిన దచ్చినోడు మా మామ అమరంగ మహారాజు. ఆత్మరాత్రి లోపల ఏనాడు పసిపిల్లగాడు పాలచీకటి వాళ్ళ మావ ఏనాడు వండుకొని ఉన్నాడు. భ్రమరసేన మహారాజు కడకం పట్టుకొని రామ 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 రాఘవ రామ రామ మా వేడికి మా వేడి కచ్చిన అర్ధరాత్రి లోపల పసిపిల్లగాడు పాలచీకటి వాళ్ళ పాత దుమ్ము కొట్టాలని అల్లా మామ ఏనాడు నిద్రపోయి ఉన్నాడు మామ ఏనాడు అమరంగ మహారాజు. అందుకే అంటారు అమ్మ పన్నోడు సచ్చినోడు ఒకటి అంటారు, మా మామ వండుకోడు మా మామ లేపు చంపుతారా అని. మామ అమరంగ రాజా, మామ అమరంగ మహారాజా అని ఏదైనా ఒక్కసారి ఏనాడు పేరు పెట్టి పిలిచినప్పుడు
రాజు అమరంగా
నిద్రపోయిన సమాందము రాజు అమరంగ రాజు లేచి గురుచుంటాడు.
రాజు చూడు అమరంగ మహారాజు ఒకసారి నిద్ర వాడు ఒక్కసారి కళ్ళు లేదు పుల్లపరిపిస్తూ అల్లుని చూసే వరకు ఈ ఏనుగంత పాదం తీసి ఎద మీద పెట్టి ఏమిరా మామ అమరంగ రాజన్నడమ్మా, ఎన్నడైనా మామ మామ అని నోరార పిలిచేటోడు ఈ ఏమిరా అమరంగ రాజన్న మాట నీ నోటికొచ్చింది నానా. అల్లుడా భవనశీల రాజా, ఎందుకయ్యా మామా మామ అని పిలిచేటోని ఏమిరా అమరంగ రాజన్న మాట నీ నోటికొచ్చింది, ఎందుకొచ్చినవు నానా?
నేను వచ్చింది ఎందుకో కాదు, లంజ కొడుక ఎన్ని రోజులు తింటారు కూసుండి, రేపు నాగలు పెట్టి తింటారువా, ఏడు లక్షల లక్షలు నువ్వే, రేపు లక్షల లక్షలు నేను వచ్చింది ఎందుకో కాదు, నీ ప్రాణం తీసడానికే వచ్చిన నేను.
అల్లుడా భవనశీల రాజా, ఇవాళ చూడు కన్న కొడుకు కన్న నిన్ను వినదానుకున్నా అల్లుడు అల్లుడు అంటే ఒక కన్న కొడుకు లేకున్నా నువ్వే కన్న కొడుకు అనుకున్నా. ఇవాళ నేనచ్చింది ఎందుకో కాదు, నీ ప్రాణం తీస్తానన్నవా నానా? నేను నీ కళ్ళు మొక్కుతానా నానా, నేను నీ కళ్ళు మొక్కుతానా అయ్యా, నీకు కొడుకులు లేకపోయినాను నానా, నువ్వు నువ్వే నా కొడుకు అనుకున్నా నానా. అల్లుడా భవనశీల మహారాజా, ఇవాళ నా ప్రాణం తీస్తానన్నవా నాయనా? నా ప్రాణం తీస్తా నువ్వు ఎన్ని రోజులని కూర్చొని తింటాను అన్నావు నాయనా. నేను ఇది సంపాదించిన రాజ్యదేశం కాదా, నేను సంపాదించిన డబ్బు కాదా నాయనా? ఇవాళ నా ప్రాణం తీస్తానన్నమాట నీ నోటికి వచ్చింది నానా. నీకు బుద్ధి ఎవరు చెప్పిరు నానా? నానా ఇక బుద్ధి చెప్పినో నీళ్ళు నానా, బుద్ధి చెప్పినో నీళ్ళు బూడిది కొట్టం కాను, సాలు చెప్పినో నీ సావాడు కొట్టం కాను నాయనో. నేను నీ గద పట్టుకుంటాను నానా. అల్లుడా భవన శీల మహారాజా, ఈడు మీద ఉన్నవారి నువ్వు, నేను ఈడు చచ్చిన వారి నాయనో. నీ ఏనుగంత పాదం తీసిన ఎద మీద పెట్టి తొక్కితే నా అరవై ఆరు గిరికి సారి ఒక్కరు కిలకిల ఇరుగుతున్నాయి అయ్యా.
తప్పుతా
నీ కడుపులో తల నానా నా ప్రాణం తీయబోకయ్యా ఓ అల్లుడా, ఓ అల్లుడా భువన రాజా, కాదంటే నీ కాలు మొక్కుతున్నాయను. నేను ఆడపిల్లల కన్నా తండ్రిని, నా ఇద్దరు బిడ్డలు అవ్వలేని బిడ్డలు, నా బిడ్డ దైవవతి, నా బిడ్డ దేవికమ్మా. అవ్వలేని బిడ్డలకు నేను నా ప్రాణం తీస్తే నాయన, అవ్వలేని బిడ్డలు అయ్యలేని బిడ్డలు అవుతారయ్యా. నువ్వు నా ప్రాణం పోతుంది, నా నా ప్రాణం తీయబోకయ్యా ఓ నానా. అల్లుడా భువన సేన మహారాజా, నేను కన్న తండ్రి లాంటి వాని నాయను. మీ తండ్రి ఏమి ఎక్కువ రాలేదు, నేనేమి తక్కువ రాలేదు. నేను కొడుకులు లేకపోయినా నిన్ను కన్న కొడుకన్న నిన్ను చూసుకున్న నానా. ఆ మామధుడు మరంగ మహారాజు ఒక కోతి పిల్ల కోతి మొక్కినట్టు వాళ్ళని కాళ్ళ మీద పడతాడు. అయ్యా నా బిడ్డలు ఆడపిల్లలు, నా బిడ్డల కట్టవు చూడలేదు, నా బిడ్డల ముఖం చూడలేదు నాయనో. నా బిడ్డలు పొద్దు పొడిచిన కాడను, నా బిడ్డలకి ఎన్నడు పొద్దు కాదు నానా.
అయ్యా అల్లు అల్లుడి కాదు కొడుకు అనుకున్నా. పది రూపాయలు సంపాదించుకో నువ్వే, పది రూపాయలు ఖర్చు పెట్టుకో నువ్వే అనుకున్నా తండ్రి. నువ్వెందుకు ఖర్చు పెట్టుకుని ఖర్చు పెట్టిన అడిగిన తండ్రి, నువ్వెందుకు వేసుకుంటే ఎందుకు వేసుకుంటావు అడిగిన తండ్రి. నా పెద్ద బిడ్డ అంటే నీకు పెళ్లి చేసిందయ్యా, నా చిన్న బిడ్డ దేవిక ఏడేళ్ల బిడ్డ ఉంది అయ్యా. ఈ రాజ్యం నువ్వు దేశం వెలుకో, నా చిన్న బిడ్డను తీసుకొని ఏ రాజ్యం అన్న ఏ దేశం అన్న అచ్చగల తీరు పుచ్చగల తీరు వెళ్ళిపోయి నా బిడ్డను చదువుకుంటాడు దండం పెట్టాడు. చూడుందావా, చిన్న బిడ్డను తీసుకోపోయి వెళ్తాడట. రేపు తెల్లారినాక ఊళ్ళో లాగుని కుప్పేస్తాడు. నా అయ్యలారా, నేను చేసిన తప్పేంది? నేను ఆడివిలా అందులోని నా కొడుకైనా అల్లుడైనా కొడుకు అనుకున్నా. ఈ లేకి లంజ కొడుకు రాజబాబు చెప్తే ఇవాళ అర్ధరాత్రి లోపల నా ప్రాణం తీసా అక్కడ కానీ ఈ ఊళ్ళో లాగు దుడిచి కుప్పేస్తే రేపు నాకు ఈ ఊళ్ళు ఉంటారు బిడ్డ.
ఏ ఊరుతారు కాండ్రకిచ్చి నోట్లు చెప్పుతారు కొడతారా నిన్ను.
ఆడన్నట్టు నిజమే, చెప్పుతాడు కొడుతూ చెప్పులు విడకెత్తాడు. ఈ ఊళ్ళకి వెళ్ళి కొడితే మళ్ళీ నాలుగు గదే గుడిసె కడుకోవాలి, ఆ గదే గుడిసె కడుకోవాలి. ఎన్ని రోజులకు ఏరు తప్పది, నూరేళ్లకు సాగు తప్పది. ఇవాళ వీడు తప్పుతారా అని కడకం చేత పట్టెనా.
అడుగు చేత వాటి గొంతులు కోసినప్పుడు ఓడి పిల్ల ఎట్ట కొట్టుకుంటుంది గట్ట కొట్టుకుని విల్ల విల్ల కొట్టుకుని ప్రాణం చంపిండు. అర్ధరాత్రి లోపల మళ్ళీ ఏర్పడకుంటే ఏనాడు వెళ్ళిపోయి పండుకుడు అల్లుడు బ్రోసేరాజు. కరకర పొద్దు పడుతున్నది.
కూసరి కూసరి పోకుడు అయిపోయింది, పది నిమిషాలు అయిపోతుంది. కూసరి
మంచిది ఈయనే దొరికా నీకు మంచిది
ఆగులి కొంచెంసేపు ఆగులి.
కొంచెం బాగు.
నువ్వే తాగుతా
మీరు పోతే మళ్ళీ చెప్పబోతే
ఓ ఆగురి, ఈ వారం రాకింది ఆగు, ఇంకో పది నిమిషాలు అయిపోతుంది.
ఆగులి కొంచెంసేపు.
మీరు రెండు మూడు సార్లు చాలా ఆటోలు మీరు ఉండరా అని చాలా ఆడు బంద్ చేసి మళ్ళీ కథ చెప్తాను.
మరి అప్పుడే కుదిరింది మరి
ఏహే
మీరు మంచిది తాగుతా నేనంటే ఈయన దొరక ఈ పొక్కలు దొరుకుతాయా?
తండ్రి వాళ్ళకి వాళ్ళకి నువ్వు ఆట
మీ కులమే తగ్గు కులం.
ఏ ఆగులే.
నీకేందిరా మళ్ళా
పోవాలి కావా.
అరే నేను మంచిది తాగుతా, నేనే దొరుకుతాయా?
మరి విలవిల ప్రాణం తీసిండు వాడు ఏనాడు వండుకున్నాడు.
మళ్ళీ ఇదే
ఏయ్, నీ మంచిలు పనికిరాస్తాడు, మంచిలు దొరుకుతారు మీకు.
వీళ్ళ మంచిగా దొరుకుతారు వీళ్ళ వీళ్ళ కొత్త
గిరాకీ.
ఇంకా కట్టినట్టు.
వీళ్ళ వారి పానం పోతాను కానీ వాళ్ళు ఎడతాను.
ఇప్పుడు
మీ
ఏ ఊరుకుండే ఊరుకుండే
ఇప్పుడు ఆరు గంటల ముచ్చట ఇప్పుడు చెప్తాడు.
ఆరు గంటలు అయిపోతుంది.
ఆగు ఆగు.
ఏనాడు మా ప్రాణం తీసుకున్నాడు ఏర్పడకుండా పండుకున్నాడు. పండుకున్నాడా? కరకర పొద్దు పడుతున్నాయి, రావులెంకలేస్తున్నాయి. ఆ ఇంటి లోపల వండుకున్న ఇద్దరు బిడ్డలు కళ్ళ చూసి పెద్ద బిడ్డ దైవవతి, అయ్యో మా తల్లి రోజు దగ్గర రోజులు అయ్యో బిడ్డ తెల్లారి లేరు బిడ్డ లేపటోడు పొద్దెక్కింది గింత ఎత్తయింది, మా బాబు ఎందుకు లేవలే మమ్మల్ని ఎందుకు లేవలేదా అని పండుకున్న పెద్ద బిడ్డ తల్లి వేడి కట్టందే అవ్వా. తండ్రున్న వేడికి పెద్ద బిడ్డ ధనాన్ని ఏనాడు
నాయనా నాయనా వరంగరాజా నాయనో ఇయ్యా నాయనమా నాయనానే ఓ నాయనో నాయనా వరంగ మహారాజా
తెల్లారి చెప్పుకోదు, ఇదే నా నేనే.
నాయనా రోజాల రోజు మా వేడిగా బిడ్డలారా అని మమ్మల్ని లేపుటోని నాయనా ఆ పొద్దెక్కి గంట సేపు అవుతాను, నువ్వెందుకు లేస్తలేవా అని ఈ ఆ తండ్రున్న వేడికైనా వచ్చినారు,
కన్నున్న వేడికైనా వచ్చినారు,
నా తండ్రున్న వేడికల్లా వచ్చినారా,
కన్నున్న వేడికైనా వచ్చినారా?
తండ్రున్న వేడికచ్చి ముఖం మీద ఉన్న లింగాల కాయల వరకు నాయనా ప్రాణం వెళ్ళిపోయి ఉన్నదే అవ్వా. రావే నానా, నన్ను కన్నా తల్లు నీ ప్రాణం నానా ఎవరు తీసినారే
పడ్డారు.
ఎవరు తీసినారే?
ఎవరు నానా అరటి పండు లాంటివో నాయనా, అందరి నోట నువ్వు అరటి పండు లాంటివో నాయనో. నాయనా నీ ప్రాణం ఎవరు తీసిర్రు, నాయనా నీ జీవనం ఎవరు తీసిర్రు అని నా బిడ్డ దైవవతి తండ్రి మీద ఎవరి కలకల కలకల కన్నీరు తీస్తాంది అవ్వా. నాయనా నువ్వు ఎవరికి ఏమి పాపం లేదు బాబు, నువ్వు ఎవరికి ఏమి నేరం చేసివే నాయనా. నాన్నలారా
నాన్న
నాన్న తండ్రి మాకు అవ్వలేకపోయినా నాయనున్నాడా అని ఇన్ని రోజుల వడ్డో నువ్వు అవ్వవాయి నానా మమ్మల్ని దాదినావే నాయనా.
తండ్రి అవ్వలేకపోయినా నాయనున్నాడాని ఇన్ని రోజుల వాడు అవ్వబాయి నానా మమ్మల్ని నావే
ఇన్ని రోజుల బట్టి మమ్మల్ని కాకి నమ్మకుండా గడ్డకు నమ్మకుండా మమ్మల్ని సాది పెద్ద చేసినావు నాయనా.
పిచ్చిది నాయన.
మమ్మల్ని ఎవరి చేతులన్నారో నువ్వు పెట్టి రావు కమ్మతోడా పుట్టినా సినిమాల బలగము మాకు లేకపోయే నీ తోడా పుట్టినా అన్నదమ్ముల బలగము నీకు లేకపోయే నాయనో.
ఎవరి చేతులు మమ్మల్ని పెట్టినావు, అవ్వతోడ పుట్టినా చిన్నవాల మరియు నాకు లేకపోయే నీ తోడ పుట్టిన అన్నదమ్ముల మరియు నీకు లేకపోయే.
మమ్మల్ని ఎవరు పోతుంది నానా, నీ ప్రాణేమలు తీసిరే నాయనా అని ఆ తండ్రి మీద మరి కలకల కల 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 కన్నీరు తీస్తాంటే బడికి వేరే కాబిడ్డ దైవం ఇంటికి వచ్చిందాట.
ఓ
ఆ బిడ్డ దేవుకి రాని ఇంటికి వచ్చే వరకు ఆడపిల్ల దైవం కలకల కలకల కన్నీరు తీస్తాంది అమ్మా. కల
అమ్మాంగాది నారాయణుడా నారాయణ,
నారాయణ నారాయణ
చిన్న బిడ్డ దేవిగవ్వా దేవిగవ్వో,
చిన్న బిడ్డ దేవికవ్వా దేవికవ్వో.
ఆ బిడ్డ దేవిగవ్వా వాడికి అటువంటి ఆత్మరాత్రి తండ్రి ప్రాణం మేర సంగతి ఇద్దరు బిడ్డలకు తెలియదు. తెల్ల తెల్ల రంగ చూడు బొమ్మంత పొద్దెక్కి భోజనానికి ఎల్లయింది. కరకర పొద్దు పొడిచి కారు కోళ్ళు కూసినాయి. గింత టైం అయింది, మా బాపింకెందుకు లేవలేదని పెద్ద బిడ్డ దైవవతి తండ్రి ఉన్న గది వేడికి వచ్చి చూసే వరకు లింగాల కాయి తెల్లగా అప్పుకోని పండుకున్నాడు మా నాన్న అనుకున్నది. అని తలాకు రేవరు కూర్చుండ్రు బాపు బాపు లేవే అని మీద ఉన్న లింగాల కాయి సెల్ల తీసే వరకు కరకర కరకర గొంతులు కోసున్నాయి. రక్తం మడగట్టింది. సిరిసో దిక్కు మొండమో దిక్కు అడ్డా దగ్గర పెట్టున్నది.
బాపు నిన్నెవరు చంపిర్రు, నీ గొంతులు ఎవరు కోసిర్రు నాయనా అని పెద్ద బిడ్డ ఏడుతా అంటే ఇక పెద్ద బిడ్డ ఏడుపైనా వలారా చిన్న బిడ్డ చివర పెట్టే దేవి గవ్వా
పెద్ద బిడ్డ ఏడుపైన అవరారా నా బిడ్డ దేవుడు పెట్టే దేవిగవ్వా.
మా అక్కెందుకో ఏడుతాంది, మా బాబుకి ఏమైందని ఆగి రేగిరంగా నిద్ర మప్పుల లేసి ఆ తల్లి ధన ధను తండ్రి వండుకున్న గది వేడికి వచ్చే వరకు తండ్రి ప్రాణం పోయి ఉన్నది. తోడ పుట్టిన అక్కేడుతాంది. ఈ అక్క రావే అక్క, అక్క రావే అక్క, అక్క దైవాది ఎందుకని నువ్వు నువ్వు ఎంత ఉన్నవే అక్కో, మన బాబుకి ఏమైందక్క, బాబుకి ఏమైందక్క అని చూసే వరకు
అక్కరావే అక్క, అక్కరావే అక్క, అక్కరావతి ఎందుకని నువ్వు ఎంత ఉన్నవే అక్క, బాబుకేమైందక్క?
చెల్లెలా
తండ్రి ప్రాణం పోయి రక్తం మడి కట్టింది, బట్టలన్నీ రక్తమే, సిరిసో దిక్కు మొండి ఓ దిక్కు. అప్పుడు చిన్న బిడ్డకు ఎడలేని దుఃఖాలు ఎత్తేసి కచ్చి మాకు అవ్వలేకుండా మా బాపొక్కడు అవ్వైనా బాపే బాపైనా మా నాయనే అని ఇన్ని రోజులు బాపుని ధీర వీర బతికినవు, మాకు అవ్వలేకుండా గాని ఓ నాయనా
అవలేకున్నా కానీ ఓ నాయనా,
అవ్వవాయి సాగిరావే ఓ నాయనో,
అవైతారే ఓ నాయనో,
అవ్వయ్య లేని బిడ్డల మమ్మల్ని ఎత్తినా
అవయ్య లేని బిడ్డలు మమ్మల్ని ఎత్తిరా.
నీ ప్రాణం ఎట్ల వేయింది బాపు, నువ్వు అందరి నోళ్ళల్లో అరటి పండు లాంటి వానివి నానా, నీది ఎంత బంగారి గుణము బాపు. కొంతమంది భార్య చనిపోయిన తర్వాత మరి పిల్లలు ఉండంగా నాకు మళ్ళా ఇంకో భార్య కావన్నని మళ్ళా అటువంటి మారు భార్యని తీసుకచ్చుకొని సంసారం వేసుకున్నోళ్ళు లోకం మీద ఎంతో మంది లేరా. మా తల్లి ప్రాణం పోయినా నువ్వు తల్లి వయసాది మమ్మల్ని ఇంతే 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 తొల్ల చేసినావు బాపు. అవ్వైన నువ్వే అనుకున్నావు, అయ్యవైన నువ్వే అనుకున్నావు నాయనా. మమ్మల్ని ఎవరి చేతిలో పెట్టినావే ఓ నాయనా, నీ తోడ పుట్టినోళ్ళు ఓ నాయనో, మాకు చిన్న బాబులు ఉండబడిగే ఓ నాయనా.
చిన్న బాబులు ఉండబడిగే ఓ నాయనా.
చిన్న బాబులింటి పోతే నాన్న బిడ్డలని మమ్మల్ని దగ్గర తీసి బుక్కడు అన్నం పెట్టి ఎవరంగా చూసుకునే మాకు చిన్న బాబులు పెద్ద బాబులు ఉన్నారా, అవ్వ తోడ పుట్టినా చిన్నమ్మలు పెద్దమ్మలు ఉండబడిగా వాళ్ళ ఇంటికి పోతే నా అక్క పిల్లలని మమ్మల్ని దగ్గర తీసి నాలుగు రోజుల పాటు అరుసుకునేటోళ్ళు ఉన్నారా బాపు.
అవ్వయ్యలేని పిల్లలు అనాథ పక్షులు వేసిండ్రా బాపు. అవ్వయ్యలేని బిడ్డలు వంగల్ల పాలు, తల్లిదండ్రులు లేని పిల్లలు తంగెల్ల పాలు. తల్లి చచ్చిపోతే పొట్ట పెద్దది, తలమాస్తే కొప్పు పెద్దది. మేము కట్టవచ్చిన్నాడు ఏవో చెప్పుకుందాం, ఏవయ్యే అయ్యవు చెప్పుకుందాం నాయనా అని ఆ పెద్ద బిడ్డ దైబాబ అంటది, బాపు నన్ను కొమరసేన రాజును తీసుకొచ్చి ఇక్కడ ఇల్లుటం పెట్టుకొని నాకు పెళ్లి చేసి ఇక్కడ ఇల్లుటం పెట్టుకున్నాం. కానీ మా చెల్లె దయ్యటువంటి దేవి కవ్వ రేపు రేపటి కల్లా నా చెల్లెకు బాపు ఆ పెళ్లి ఎవరు అయ్యారే, అవ్వలేని పిల్ల అయ్యలేని పిల్ల అయిపోయనా బాపు.
రేపు రేపటి కల్లా నా చెల్లెలు బాబు ఎవరు ఏయాలి?
నా చెల్లెను రేపటి కల్లా అయ్య చేతులు పెట్టి పెళ్లి చేసినాడు. ఏ అవ్వ కాళ్ళు కడుగుతుంది, ఏ అయ్య కాళ్ళు కడుగుతాడు. ఆ బాపు నీ ప్రాణానికి నువ్వేనవా, నిన్ను మా తల్లి రమ్మన్నదా, మీరు అటువంటి తల్లిదండ్రులు ఒక కానాడు నిల్లు కట్టుకున్నారా బాపు. నీ ప్రాణం ఎవరు తీసిరు, నీ గొంతులు ఎవరు కోసిరు నానా. మన ఊళ్ళోనైతే అందరు నోళ్ళ పండు లాంటి అందరికీ ఎంతో అటువంటి మరి ఎంతో అటువంటి సాయం చేసి అన్నం లేనోళ్ళకి అన్నదానం చేసినవు, వస్త్రం లేనోళ్ళకు వస్త్రదానం చేసినవు బాపు. కానీ నీ ప్రాణం ఎవరు తీసిరు, నీ గొంతులు ఎవరు కోసిరు నానా అని ఇక తండ్రి మీద వరిగినారు గా బిడ్డలో.
తండ్రి మీద ఒరిగినారు గా బిడ్డలు.
వలవలవల చేరుదంటే కలకల కలకల కన్నీళ్ళు తీస్తా అంటే పట్నం మీద ప్రజలందరూ రాజు ప్రాణం పోయిందని ప్రజలందరూ వచ్చి చూస్తారు.
మరి ఎవరయ్యా అల్లుడు ధ్రువసేన మహారాజు? మరి చంపింది నేనే, నేను పోకుంటే నా మీకు నిందత్తది కావచ్చా అని ధనాధని ఏనాడు మామ చచ్చిపోయిన కాడికి.